24x7 మద్యం ఊరూరా సాక్ష్యం అని ఈరోజు పేపర్లో సాక్షి కథనం ఏదైతే వచ్చిందో ఆ కథనానికి నేను పూర్తిగా ఏకీభవిస్తూ ఈ కూటమి ప్రభుత్వం మరియు ఎక్సైజ్ శాఖ అధికారులు కళ్ళకు గంతలు కట్టుకుని ఈరోజు ప్రతి ఊరూరా, ప్రతి గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు విపరీతంగా మద్యాన్ని విక్రయిస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు అండగా ఎక్సైజ్ శాఖ అధికారులు ఈరోజు వంతపాడుతూ, అబ్బే లేవు లేవే మద్యం షాపులు, ఎక్కడున్నాయి మద్యం షాపులు, ఎక్కడా లేవు, అన్నీ తూచ్ అబద్ధాలు చెప్తున్నారు ప్రతిపక్షాలు అంటూ ఎక్సైజ్ శాఖ అధికారులు బుకాయిస్తుండటం, వాళ్ళ విధిని వాళ్ళు పూర్తిగా మర్చిపోయి రాజకీయ నాయకులకు తొత్తులుగా, ప్రభుత్వ పెద్దలకు తొత్తులుగా మారి వ్యవహరిస్తుండటం ఇది చాలా చాలా తప్పు అని నేను ఈ వీడియో ద్వారా విశ్లేషిస్తున్నాను. ఎందుకంటే బడి లేదు, గుడి లేదు. బడి ముందే మద్యం షాపులు, గుడి ముందే మద్యం షాపులు, గుడి ముందే బెల్ట్ షాపులు, బడి ముందే బెల్ట్ షాపులు నడుపుతున్నారు ఈరోజు. గుడని లేదు, బడని లేదు, ఎక్కడైతేనే బడి పక్కనే బెల్ట్ షాప్ ఉంటుంది, మద్యం షాప్ ఉంటుంది. గుడి పక్కనే బెల్ట్ షాప్ ఉంటుంది, మద్యం షాప్ ఉంటుంది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఇది. గత ప్రభుత్వంలో 2019కి ముందు 4380 మద్యం షాపులు, ఒక్కొక్క మద్యం షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూమ్. పర్మిట్ రూమ్ అంటే తెలుసు కదా, అక్కడే ఆ మద్యం షాపు కాడే తాగించటం, అక్కడే తందనాలు ఆడటం, అక్కడే ఉచ్చలబోయటం. ఆ పరిస్థితి నుండి 4380 మద్యం షాపుల నుండి 2900 మద్యం షాపులకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం షాపులను తగ్గిస్తే కూడా, ప్రభుత్వమే మద్యం అమ్మితే కూడా, జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, చేయలేదే ప్రశ్నించే వారికి ఈరోజు రాష్ట్రంలో బెల్ట్ షాపులు నడుపుతుండటం, ఊరూరా మద్యం షాపులు ఉండటం, ఒకే వీధిలో 5-6 మందు షాపులు ఉండటం మీకు కనబడలేదా అని నేను టీడీపీ నాయకులను, కార్యకర్తలను మరియు గత ప్రభుత్వంపై మద్యం పాలసీపై ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు మద్యం షాపులు మీకు కనబడట్లేదా? బెల్ట్ షాపులు మీకు కనబడట్లేదా? బడని లేదు, గుడని లేదు, బడి ముందే గుడి ముందే బెల్ట్ షాపులు మద్యం షాపులు ఉండటం మీరు కనబడట్లేదా? సాక్షి పత్రికలో వచ్చిన కథనం 100కి 100% కరెక్ట్ అనే నేను ఈ వీడియో చేస్తున్నాను. సాక్షి మీడియాలో వచ్చిన ఫోటోలు ప్రతి ఊరు ఊర గ్రామ గ్రామాన ఎక్కడైనా సరే ఎవరైనా సరే చెక్ చేసుకోవచ్చు. రాష్ట్రంలో కావాలంటే కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేయచ్చు. రాష్ట్రంలో మద్యాన్ని ఏరులై ఎలా పాలిస్తున్నారు, నకిలీ మద్యాన్ని ఎలా తయారు చేస్తున్నారు, గత ప్రభుత్వం తప్పు చేసిందా, ఈ ప్రభుత్వం తప్పు చేసిందా, కేంద్రం ఒక సిబిఐ ఎంక్వైరీ వేసి నిజాలు నిగ్గుదేల్చాలి అని నేను ఈ వీడియో ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం మద్యాన్ని అమ్ముతుంటే అది తప్పు అని చెప్పి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మద్యం షాపులు పెట్టి ప్రతి ఊరు ఊర్లో బెల్ట్ షాపులు పెడుతూ, గుడి ముందు బడి ముందే మద్యం షాపులు నడుపుతూ విచ్చలవిడిగా 24x7 మద్యాన్ని అమ్ముతుంటే ఎక్సైజ్ శాఖ అధికారులకు కళ్ళకు గంతలు కట్టుకుని అబ్బెబ్బే బెల్ట్ షాపులా ఎక్కడున్నాయి, ఎక్కడ మాకు కనపడలేదే. కర్నూలులో బస్సు యాక్సిడెంట్ జరిగి 19 మంది సజీవ దహనం కావడానికి బెల్ట్ షాపే కారణం. కర్నూలులోని ఆ లక్ష్మీపురంలో బెల్ట్ షాప్ ఉందని సాక్షి పత్రికలో వార్త వస్తే ఇమీడియట్లీ ఆ షాప్ మూసేశారు, ఎత్తేసి క్లోజ్ చేసేశారు. కానీ ఎస్పీ కూడా అబ్బెబ్బే బెల్ట్ షాపులు లేవే, ఆ అబ్బాయి మద్యం తాగలేదే, హోటల్లో భోంచేసి ఫ్రెండ్ని దింపడానికి ఊరెళ్ళాడట, అప్పుడు యాక్సిడెంట్ అయ్యిందట. ఎప్పుడో అర్ధరాత్రి 2 గంటల పైన హోటల్లో భోంచేసి, అప్పుడు హోటళ్ళు ఎక్కడ ఉంటాయో నాకైతే అర్థం కావట్లేదు. ఇలా విచ్చలవిడిగా అధికారులే అబద్ధం చెప్తున్నారు, పోలీస్ అధికారులే అబద్ధం చెప్తున్నారు, ప్రభుత్వ పెద్దలకు అండగా పోలీస్ అధికారులే ఉన్నారు. ఎంత ఘోరం అండి ఇది పరిస్థితి రాష్ట్రంలో. మద్యం షాపుల్ని 24x7 మద్యాన్ని నడుపుతూ, బెల్ట్ షాపులు నడుపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం తప్పు కాదా? ఆలోచించండి మీరే. ప్రజల ప్రాణాలను గాల్లో కలిపేస్తారా? ఆలోచించండి మీరే. జర్నలిస్టు మిత్రులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు, పార్టీలకు అతీతంగా ఇలాంటి తప్పులను గాన మీరు ఎదిరించకపోతే, ప్రభుత్వాన్ని నిలదీయకపోతే ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోవటం కాదు, మీ బిడ్డలు కూడా చెడిపోతారు. మీ భవిష్యత్తు, మీ కుటుంబ భవిష్యత్తు పూర్తిగా నాశనం అయిపోతుంది. మీకు తెలియకుండా మీ బిడ్డలే మందు షాపుల దగ్గర, బెల్ట్ షాపుల దగ్గర మద్యం తాగి మీ కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుంది. అర్థం చేసుకోండి.